రాష్ట్రంలో అధ్వాన రోడ్లకి కారణం గత ఐదేళ్ల పాలన. కనీసం ముప్పై శాతం నిధులు కూడా ఖర్చు పెట్టలేకపోయారు. చేసిన పనులను కూడా నాసిరకం. అధ్వాన రోడ్లు కారణంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ రాలేదు. పర్యాటకం కూడా పడిపోయే పరిస్థితి వచ్చింది.
ఏదైతే రెన్యువల్స్ పునరుద్ధరణ కోసం గత ఐదేళ్ల బడ్జెట్లో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు పెడితే తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది. అంటే అరవై రెండు పర్సెంట్ మాత్రమే పని చేయగలిగారు అధ్యక్ష. గత ఐదేళ్లలో క్యాపిటల్ స్కీమ్ కింద మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు బడ్జెట్ కేటాయించగా కేవలం బడ్జెట్లో ముప్పై పర్సెంట్ మాత్రమే చేసి ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రానికి చేయకూడదు రోడ్లు అంటే దీనికి మాత్రం అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా మనం తీసుకునేటువంటి ప్రాజెక్టులకు ఎన్డీబీ స్కీమ్లో మూడు వేల పద్నాలుగు కోట్ల వ్యయంతో పన్నెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవు విస్తరణ మరియు బలోపేతం చేసే పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష. దానికి గాను కేవలం నూట తొంభై తొమ్మిది కోట్లకు మాత్రమే బిల్లులు చెల్లించడం జరిగింది. మూడు వేల చెల్లించబడ్డాయి. ఇంకా రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ స్కీమ్ నందు డెబ్బై పర్సెంట్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణము మరియు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముప్పై పర్సెంట్ వాటా ఇవ్వవలసి ఉంది అధ్యక్ష. మే నెల రెండు వేల ఇరవై రెండు నందు బ్యాంక్ వారు రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు అధ్యక్ష. ఆ విడుదల చేసిన నిధులు కూడా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలకు వాళ్ళ ప్రత్యేకమైన అవసరాల కోసం వాడుకొని ఇక్కడ కూడా కాంట్రాక్టులకు చెల్లించకపోవడం వలన ప్రతి సంవత్సరం మనం దాదాపుగా మూడు వందల కోట్లకు పైన తీసుకుంటూ వస్తే ఆ యొక్క రెన్యూవల్ చేస్తా వస్తే కూడా ఐదేళ్లకు పదిహేను వందల కోట్ల రూపాయలు ఎన్డీబీ బ్యాంక్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నదాన్ని కూడా ఈ ప్రభుత్వ స్వార్థం కోసం కేవలం తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి వాళ్ళకు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నూట ఆరు కోట్ల రూపాయలు కూడా మళ్ళా ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఇక్కడ కూడా ఏదైతే బ్యాంకులు ఎన్డీబీ బ్యాంకు కానీ ఇచ్చినటువంటి నిధులను కూడా ఈ యొక్క ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవడం లేకపోవడం వలన ఈ రోజు మనకు ఈ రహదారులన్నీ కూడా ఈ పరిస్థితికి రావడానికి కారణమని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. బ్యాంకు వాటాకు చెల్లించిన వాటిని కూడా ఎన్నిసార్లు వారు బ్యాంకు వారు అడిగినప్పటికీ అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం ఎటువంటి జవాబులు ఇవ్వకపోవడంతో ఈ యొక్క రాష్ట్రం మీద ఉండేటువంటి అభిప్రాయం కూడా చెడ్డ అభిప్రాయంతో వారు మీటింగ్లకు పిలిస్తే కూడా రాకుండా పోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇందువల్ల ప్రాజెక్ట్ ఎన్డీపీ వర్క్ కింద చేసేటువంటి వర్కులు ఎక్కడికక్కడే నిలిచిపోయి ఈ రోజు రోడ్లు అధ్వాన స్థితికి రావడం జరిగింది. అదేవిధంగా సిఆర్ఐఎఫ్ పనులు కూడా అధ్యక్ష, సిఆర్ఐఎఫ్ పథకంలో రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలకు గాను పదిహేడు వందల యాభై కిలోమీటర్ల పొడవున విస్తరణ పటిష్టం చేయాలని చెప్పి చేపట్టడం జరిగింది. అది కూడా రెండు వేల రెండు వందల తొంభై ఆరు కోట్లకు చేసిన తర్వాత ఎనిమిది వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇప్పటికి కూడా పెండింగ్ ఉండడంతో కాంట్రాక్టర్లు కూడా ఆందోళన చెందుతున్నారు అధ్యక్ష. ఈ ఈ యొక్క పథకంలో ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి నూరు శాతం అంటే మనం ఈ యొక్క మూడు వందల రూపాయ మూడు వందల కోట్ల రూపాయల సిఆర్ఎఫ్ కింద గవర్నమెంట్ కింద మనం డెవలప్ వాళ్ళకి వెనక్కి రిటర్న్ చేస్తే అదేవిధంగా ప్రతి సంవత్సరం మనకు మళ్ళీ తిరిగి వాళ్ళు మూడు వందల రూపాయలు ఇస్తారు అధ్యక్ష. అంటే ఆ యొక్క ఉండేటువంటి సదుపాయాన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వం చేసుకోకపోవడం వలన పదిహేను వందల కోట్ల రూపాయల టర్నోవర్ కూడా నిలబడిపోయింది అధ్యక్ష. అదేవిధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం వారు నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇందులో కూడా కేవలం రెండు వందల నలభై మూడు కోట్లు మాత్రమే చెల్లించి ఆ డబ్బును కూడా రాకుండా చేశారు అధ్యక్ష. ఇప్పటి వరకు వివిధ శాఖలలో పనులు జరిగినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ నాలుగు కోట్ల రూపాయలు ఇంకా కాంట్రాక్టర్లకు చెల్లించవలసినట్టు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ ఒక్కసారి తమ దృష్టికి మేము ఏం చేస్తున్నామంటే అధ్యక్ష, గతంలో ప్రభుత్వం చేసే విధానం వలన రాష్ట్రంలో పరిధిలో రహదారులన్నీ కూడా గుంతలమయంగా మారిపోయి ఈ రోజు ఎక్కడ చూసినా రస్తాలు రహదారులు సరిగ్గా లేకపోవడం వలన కొత్తగా పరిశ్రమలు రావడం లేదు. అదేవిధంగా పరిశ్రమలు ఒకటే కాకుండా మన రాష్ట్రంలో ఎన్నో వసతులు ఉన్నప్పటికీ, అనేకమైన టూరిజం ప్రాంతం ఉన్నప్పటికీ చాలా మంది కూడా చుట్టుపక్కల ఉండేటువంటి జిల్లాల వారు కావచ్చు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కావచ్చు, ఈ రహదారుల వెంట వెళ్ళాలంటే టూరిజం కూడా దానివల్ల వచ్చేటువంటి టూరిజానికి కూడా వైద్య ఆదాయం తగ్గిపోయింది అధ్యక్ష. అదేవిధంగా కొత్త పరిశ్రమలు రావాలంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనం కొత్తగా వచ్చినప్పుడు కానీ మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా మంది మన రోడ్ల గురించి గొప్పగా చెప్పుకునే వాళ్ళు అధ్యక్ష. కర్ణాటక ప్రభుత్వం అటు మహారాష్ట్ర ప్రభుత్వాలు కూడా వచ్చి మన రోడ్లు ఏ విధంగా తీరుగా ఉన్నాయని చెప్పి చెప్పారు. గతంలో తమరు కూడా ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. గతంలో ఆర్అండ్బి మినిస్టర్గా ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం. అంటే ఒక ఆర్అండ్బి గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి ఒక మంత్రి.